ఆలేరు మండల కేంద్రంలోని గౌడ సంఘం భవనంలో ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ సూరారం యాదగిరి అనే వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు. నేను ఎక్సలెన్స్ యాజమాన్యంతో సుదర్శన్ కొందరు కొందాటి ప్రకాష్ రెడ్డి అను నేను మేమిద్దరం సైట్ డెవలప్మెంట్ కోసం అగ్రిమెంట్ చేసుకున్నామే తప్ప ఈ సూరారం యాదగిరి అనే వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. ఆలేరు మండల కేంద్రంలోని గౌడ సంఘం భవనంలో ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ సూరారం యాదగిరి అనే వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు. నేను ఎలక్షన్స్ యాజమాన్యంతో సుదర్శన్ కొందాటి ప్రకాష్ రెడ్డి అను నేను మేమిద్దరం సైట్ డెవలప్మెంట్ కోసం అగ్రిమెంట్ చేసుకున్నామే తప్ప ఈ సూరారం యాదగిరి అనే వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. సూరారం యాదగిరి మాకు కొన్ని సైట్ల విషయంలో లావాదేవీలో సమస్య ఉందని, వారు నాకు కొంత డబ్బు సైట్ డెవలప్మెంట్ విషయంలో రావాల్సి ఉండగా మాకు చెక్ ఇచ్చారని, ఆ చెక్కు నిన్న వెళ్ళకపోవడంతో నిన్న చెక్ పోస్ట్ చేస్తారని వారు తెలిసి మా ఇంటికి వచ్చారు. కానీ అక్కడ లేకపోవడంతో మా బావి దగ్గరకు వచ్చి వారి కోపంతో అనేక మాటలని వెళ్ళిపోయారని, కానీ మా మీద అసత్య ప్రచారాలు చేస్తూ మా మీద నిందలు వేయడం తగదని తెలిపారు.
కందడి ప్రకాష్ రెడ్డి, పటేల్గూడెం గ్రామస్తుని నేను. నా మీద నిన్న గిరి గిరి సురారం అనే వ్యక్తి అసత్య ప్రచారం చేసి నాకు ముప్పై లక్షల రూపాయలు ఇచ్చిన అని చెప్పి అసత్య ప్రచారం చేస్తూ, దాంతోపాటు నేను కులం పేరుతో ద్వేషించిన అని చెప్పి అసత్యంగా కేసులు పెట్టడం జరిగింది, అక్రమ కేసులు పెట్టడం జరుగుతుంది. దానికి ప్రూఫ్గా నాకు అసలు ఆయనకు డబ్బులు నాకు ముప్పై లక్షలు ఇచ్చిన అని చెప్తుండు. ఆ ముప్పై లక్షలకు ఆయన దగ్గర ఎలాంటి ఆధారం ఉన్నా పక్కా చూపిస్తే నేను దానికి సిద్ధంగా ఉన్నా. ఆయన గిరి సురారం అనే వ్యక్తితోని ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తికి ఒక్క వన్ రూపీ ఎలాంటి ట్రాన్స్లేషన్ అయినా ఏదైనా నేను బాధ్యత వహిస్తా. దాన్ని అతని ప్రూఫ్ కూడా చూపించాలి. ఇలాంటి అసత్య ప్రచారాలు చేయకుండా చూడండి. ఇంకొకటన్నా, నాకు అసలు అగ్రిమెంట్ ఇచ్చింది ఎక్సలెన్స్ ప్రాపర్టీ జిల్లాల సంతోష్ అనే వ్యక్తి, కందడి ప్రకాష్ రెడ్డి అన్న బల్ల సు సుదర్శన్ అని మా ఇద్దరికి కలిసి అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. డెవలప్మెంట్ అగ్రిమెంటు అది survey number Peddapadu village Peddapadu village మూడు వందల డెబ్బై మూడు, మూడు వందల డెబ్బై నాలుగు, మూడు వందల డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్లో ఇరవై సుమారు ఇరవై ఎకరాల భూమిని మాకు మాకు అగ్రిమెంట్ చేయడం జరిగింది, డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేయడం జరిగింది. దాంట్లో మేము సగం అగ్రిమెంట్ సగం డెవలప్మెంట్ చేయగా డబ్బులు ఇవ్వకపోవడంతో నేను ఆపివేయడం జరిగింది. ఆపివేసిన వెంటనే నాకు తెలిసిన విషయం ఏంటంటే అది అసైన్డ్ భూమి అని తెలిసింది. అసైన్డ్ భూమిలో నేను వర్క్ చేస్తే నాకు రేపు పొద్దున ఫ్యూచర్లో డబ్బులు వస్తాయా రావా, ప్రజలను మోసం చేసిన వ్యక్తిని అవుతా అని చెప్పేసి నేను ఆపి, అన్న నేను చేసినంత మందం కూలికి ఎంత అయితే చేసినా అంతవరకు నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పిన చెప్పినందుకు వాళ్ళు చెక్ ఇచ్చిర్రు. ఆ చెక్కు నిన్న డేట్ ఉండడంతో ఒక రోజు ముందు వచ్చి నా దగ్గర నన్ను బెదిరి భయానికి గురి చేసి బెదిరించి నీ సంగతి చెప్తా, నేను ఎంఆర్పిఎస్ అధ్యక్షుని చేసిన, నేను అది చేసిన అని చెప్పేసి నన్ను బాగా భయానికి గురి చేసి నా దగ్గర చెక్కు లాక్కోవడానికి ప్రయత్నించి నన్ను కొట్టడానికి కూడా ప్రయత్నించిండు. దాని నుంచి నేను తప్పించుకొని వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత అతనే మా ఈ ఎక్సలెన్స్ కంపెనీకి సంబంధించిన వ్యక్తి వచ్చి, అన్న నా నీ డబ్బులకు వచ్చేంత వరకు ఈ బండి పెట్టుకో అన్న అని చెప్పేసి బండి ఇచ్చిపోయాడు. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది. మా దగ్గర వాళ్ళు ఎందుకు వచ్చిర్రు, ఏం చేసిర్రు పూర్తిగా సీసీ ఫుటేజ్, ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. దాన్ని కూడా మీకే ఇస్తాం, ఈ అగ్రిమెంట్ కూడా మీకు ఇస్తాం. గిరి సురారావు అనే వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నా పైన దళితుడు అని నేను తిట్టినా అని చెప్పేసి నా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అది కూడా అసత్య ప్రచారం. దాని మీద కూడా మీరు ఒకసారి తెలుసుకోండి. నేను అసలు ఆయన ఏ కులమో కూడా నాకు పరిచయం లేదు, పరిచయం లేని వ్యక్తి. అతని కులం ఏందో కూడా నాకు తెలియదు. నేను తిట్టడం అనేది మీరు ఆలోచించండి. కులం తెలియదు ఎలా తిడతాను? కులం కులంతో తిట్టినా అని చెప్పేసి నా మీద కేసులు పెట్టడం జరిగింది. అవన్నీ అవాస్తవం. ఈ నేను ఏవైతే డబ్బులు లెక్క చేసుకుని అడుగుతున్నానో ఈ డబ్బులు ఎగ్గొట్టడానికే ఇవన్నీ పుట్టించి నా మీద కేసులు ఇవన్నీ చేయడం, నన్ను బెదిరించడం, నా ఇంటి మీదకి దాడి చేయడం, నా దగ్గర ఉన్న లేబర్ను బెదిరించడం జరుగుతుందన్న. ఇవన్నీ అవాస్తవాలు.